Hi friends, good morning. మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను, ఏనుగు ఎక్కడుంది. ఈ యొక్క చిన్న కథ నీతిని ఎంత జ్ఞానోదయం తెస్తుందో ఈ వీడియోలో మనం చూద్దాం, ఓకేనా? ఈ వీడియోని కంప్లీట్ గా చూస్తే ఇందులో ఉన్న నీతి, మన నిజ జీవితంలో ఉన్న జ్ఞానోదయం ఏంటో ఈ వీడియోలో మనకు అర్థమవుతూ ఉంటది, ఓకేనా ఫ్రెండ్స్? కథలోకి వెళ్తే, ఒక గ్రామంలో తెలివైన రాజు ఉండేవాడు. అతనికి జ్ఞానం అంటే ఆసక్తికరమైన పట్టుదల ఉండేది. అయితే ఒకరోజు అతను తన మంత్రిని పిలిచి ఇలా అడిగాడు, మన రాజ్యంలో అత్యంత తెలివైన వ్యక్తి ఎవరు, ఎలా గుర్తించాలి మంత్రి అని అడిగాడు. అప్పుడు మంత్రికి ఒక ఆలోచన వచ్చింది. అతను ప్రజలందరికీ ఒక ప్రకటన చేశాడు. ఒక పెద్ద ఏనుగు అటవీ ప్రాంతంలో తప్పిపోయింది, దాన్ని ఎవరు కనుక్కుంటారో వాళ్లకు రాజు పెద్ద బహుమతి ఇస్తానన్నారు అని ఈ విధంగా ప్రకటన చేశారు ప్రజలకు. ఎవరు? మంత్రి. అప్పుడు వెంటనే ప్రజలందరూ అటవీ శాఖకు వెళ్ళి ఆ ఏనుగు తప్పిపోయిన దాన్ని వెతుకుతూ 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 ఆ సమయానికి ప్రజలందరూ అలసిపోవడం జరిగింది. అలా అలసిపోయిన కొంతమంది ప్రజలు నీరసంతో అలాగే కూర్చుండిపోయారు. ఇది రాజు మంత్రికి చెప్పిన ఒక చిన్న మాట. ప్రజలల్లో జ్ఞానోదయమైన వ్యక్తులను ఎలా గుర్తించాలి అనే ఉద్దేశంతో మంత్రి ప్రజలకు ఈ యొక్క చిన్న పరీక్ష పెట్టాడు. ఈ విషయం ప్రజలకు తెలియదు. సో వెతికి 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 అలాగే కూర్చుండి పోవడం జరిగింది కొంతమంది ప్రజలు. అందులో ఒక వ్యక్తి యువకుడు యువకుడు అక్కడున్న చిన్న మార్గాన్ని చూసి అక్కడున్న చెట్టుపై అతనికి ఏనుగు అడుగులు, ఏనుగు దూకిన నీటి చురకలు అని గుర్తించడం జరిగింది. అలాగే కొన్ని అడుగులు వేసుకుంటూ వేసుకుంటూ వెళ్తూ ఉంటే ఏనుగు యొక్క పెద్ద పాదముద్రలు గుర్తించడం జరిగింది. తర్వాత ఏనుగు కొన్ని చెట్ల కొమ్మలను తినడం జరిగింది. అది పసిగట్టిన యువకుడు ముందుకు వెళ్తూ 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 వెతుకుతూ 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 చివరికి ఏనుగు జాడనైతే దగ్గరలో ఉన్నట్టుగా పరిశీలించుకోవడం జరిగింది. అయితే ప్రజలు అందరూ ఆ ఏనుగును వెతకడం ముగించేశారు. అంటే వాళ్ళకు ఓపిక నశించిపోయి వాళ్ళు వెతకలేక నీరసంగా అలాగే కూర్చుండిపోయారు. కానీ ఈ యువకుడు ఎలాంటి వాడంటే అతను చిన్న చిన్న క్లూలను పట్టుకొని అలా ముందుకు వెళ్తూ ఏనుగు యొక్క జాడను కనుక్కునే ప్రయత్నంలో అలాగే కొనసాగుతూ ఉన్నాడు. ఆ యువకుడు మాత్రం ఆశ వదలలేదు. ఏనుగు ఎంత పెద్దదైనా, ప్రాణి ఎక్కడైనా సరే, ఎక్కడికి వెళ్తే అక్కడ ఆధారాలు ఖచ్చితంగా ఉంటాయనే నమ్మకంతో యువకుడు ముందుకు వెళ్తూనే ఉన్నాడు. అలాగే అలా ముందుకు వెళ్తూ వెళ్తూ అతను అడవిలోకి లోతుగా వెళ్తూ ఉన్నాడు. చివరికి ఆ ఏనుగు యొక్క పాదముద్రలను గుర్తించిన యువకుడు ఏనుగు కనిపించడం జరిగింది. అది తీసుకొని రాజుగారి దగ్గర బయలుదేరాడు. అప్పుడు రాజు ఆశ్చర్యపోయాడు. యువకుణ్ణి రాజుగారు ఈ విధంగా అన్నారు, ఇవన్నీ చూసి నువ్వు ఎలా అర్థం చేసుకోగలవు అని ఆ యువకుణ్ణి రాజు ప్రశ్నించాడు. అప్పుడు రాజుగారికి యువకుడు ఈ విధంగా అన్నాడు, ప్రతి ప్రాణికి తన ఆధారాలు, తన మార్గాలు ఉంటాయి. మహారాజా, మనకు ఆ సహనం తోడైతే వెళ్ళే గమ్యాన్ని చేరుకోగలుగుతాం అని యువకుడు రాజుగారితో చెప్పడం జరిగింది. వెంటనే రాజుగారు ఆ యువకుడిని మెచ్చుకొని రాజమంత్రిగా ఆ యువకుడిని నియమించడం జరిగింది. ఇది ఇందులో ఉన్న కథ.